మీ పిల్లలు మరి భవిష్యత్తు తీర్చిదిద్దే అవకాశం, ఎస్టీలకి ప్రభుత్వాల నుంచి రావాల్సిన రాయితీలన్నీ కూడా మీకు పొందుండేవారు. ఇవాళ మీకు ఒక్కళ్ళు చేసిన అన్యాయానికి టోటల్ గా మీరందరూ బలైపోయారని చెప్పి నేను బాధపడుతున్నాను. మీకు న్యాయం చేసి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఆల్రెడీ ఎంఆర్ఓ గారితో మాట్లాడటం జరిగింది, అలాగే ఆర్డీఓ గారితో మాట్లాడటం జరిగింది. మీకు ఈ ఎలక్షన్ కూడా అయిన తర్వాత మీకు సర్టిఫికేట్స్ ఇచ్చే వరకు కూడా మేము నిద్రపోమని ఇతన్ని ఈ చైర్మన్ ఇక్కడే పెట్టి మీకు న్యాయం జరిగేలాగా, మీ పిల్లలకి భవిష్యత్తు తీర్చిదిద్దేలాగా, ఇక్కడి నుంచి మంచి ఆఫీసర్స్ అయ్యేలాగా, ఉద్యోగస్తులు అయ్యేలాగా అన్ని రకాల చర్యలు తీసుకోవడానికి నేను సాయశక్తులా కృషి చేస్తానని మీకు మాటిస్తున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ జీవితాల్లో వెలుగు వచ్చేలాగా, ఎందుకంటే గౌరవ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పాదయాత్ర అయిన తర్వాత వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ ఏలూరులోనే బీసీ డిక్లరేషన్ చేసి బీసీలకు న్యాయం చేస్తానన్న గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బీసీల్లో 139 కులాలను వెలికి తీసి 56 కార్పొరేషన్ చైర్మన్లు పెట్టి ఇవాళ ఈ చైర్మన్ మీకు ప్రభుత్వానికి లింక్ ఏర్పాటు చేసి మీకు న్యాయం జరిగేలా చూస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. మీ జాతికి ఎవరూ కూడా న్యాయం చేయలేదు, ఎవరూ కూడా మేలు చేయలేదు. మీకు మేలు జరుగుతున్నది కూడా మిమ్మల్ని కట్ చేసి మిమ్మల్ని బీసీల్లో పెట్టి మీకు అన్యాయం చేసిన ఆ ప్రభుత్వం, ఆ తెలుగుదేశం నాయకులు మీ ఉసురు తగులుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ కళ్ళనీళ్ళు పెట్టుకున్న అమ్మాయి గురించి, కళ్యాణి గురించి కూడా చెప్పున్నారు. ఇప్పుడు అది ఉసిరే కదా. చాలా మంది పిల్లలు చదువుకున్నారు, ఇంజనీరింగ్ అయ్యారు, డాక్టర్లు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. వాళ్ళందరూ కూడా చదువుకుని మాకు ఉద్యోగం రాలేదని బాధపడుతుంటే ఆ చేసిన వ్యక్తికి ఉసిరే అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇట్లాంటి దుర్మార్గ కార్యక్రమాలు చేసిన వాళ్ళు ఉసురు పడతారని చెప్పి తెలియజేస్తూ మీకు ఖచ్చితంగా న్యాయం చేసి తీరుతాము, న్యాయం జరిగేలా చూస్తామని చెప్పి మీకు మాటిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీది న్యాయమైన కోరిక. మీ జాతికి, మీ జాతిలో మీరు పుట్టినందుకు మీ జాతికి రావాల్సిన ఫలహారాన్ని మీరు పొందాలి, ఫలాలు అందాలి మీకు. ఆ అందేలా చూసే బాధ్యత మాదే అని చెప్పి మీకు మాటిస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఈ భారతదేశంలోనే గొప్ప ముఖ్యమంత్రి. ఆయన ప్రతి ఒక్కరికి కూడా అవినీతికి తావు లేకుండా